ఆ తల్లిదండ్రుల యొక్క బాధ్యత తీసుకోవాలి. తీసుకొని ఎంక్వైరీ చేయాలి. రాష్ట్రం కావచ్చు, జిల్లాలో కావచ్చు, తాలూకాలో కావచ్చు, మండలాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే విశ్వవ్యాప్తంగా ఎక్కడ ఉన్నా ఆ జోడి సరిచూసి జాతక పరిశీలన చేసి వీళ్ళకి బాగుంటుంది, వీళ్ళ వంశం వృద్ధి చెందుతుంది అని చెప్పి తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మాయి వివాహం చేయాలనుకున్న వాళ్ళకేమో అబ్బాయి దగ్గరికి వెళ్తాడు, అబ్బాయి వివాహం చేయాలనుకున్న అమ్మాయి దగ్గరికి వెళ్తాడు, పరిశీలన చేస్తాడు, వాళ్ళకి నచ్చి చెప్తాడు. ఈ విధంగా పలానా అబ్బాయి ఉన్నాడండి, పలానా అమ్మాయి కంటే అబ్బాయి ఉన్నాడు, చాలా గుణవంతుడు, సుగుణవంతుడు, ఐశ్వర్యవంతుడు, విజ్ఞాని, అట్లాంటి వాడు మీ అమ్మాయిని సుఖపడుతుంది. ఎందుకు అంటే అన్ని రకాలుగా జాతక పరిశీలన చేసిన తర్వాత బాగుంది అన్నప్పుడే అట్లా రెఫర్ చేస్తాడు ఆ బ్రాహ్మణుడు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది వేదికలో. బ్రాహ్మణులతో వీళ్ళంతా కలిసి మీ అమ్మాయి అటువంటి గోదమ్మని వివాహం చేసి సంకల్పించారు. సంకల్పించి ఇక్కడ భాగవతులతో ఆశ్రయించారు. ఇప్పటిదాకా తాంబూలం ఇచ్చి తాంబూలము దక్షిణ ఫలం ఇచ్చి సత్కరించారు అన్నమాట. ఇప్పటిదాకా విష్ణువర్ణ గంభీర్య అనే మంత్రంతో వాళ్ళందరూ కూడా సత్కరించారు. అది ఎవరి తరపున? మీ అందరి తరపునే గోదమ్మకి వివాహం చేయ సంకల్పించారు కాబట్టి గోదమ్మకు తగిన వరుడు వెతికి తీసుకురండి అని చెప్పి మీరు ఆశ్రయించడం వల్ల ఈ భాగవతత్వం అంతా కూడా అనేక రకాల రాజ్యాలు, దేశాలన్నీ కూడా తిరిగి ఆ స్వామికి, ఆ అమ్మవారికి తగినటువంటి వరుణ్ణి వెతికి తీసుకొచ్చేందుకే బాధ్యత తీసుకున్నారు. దాంట్లో భాగంగా వాళ్ళు అనేక రకాల కూలంకష పరిశీలన చేసిన తర్వాత అమ్మకు తగిన వరుడు ఫలానా చోట ఉన్నాడు అని చెప్పి నిర్ధారణ చేసుకుని పరిశీలన చేసుకుని అక్కడికి వెళ్ళారు. అబ్బాయి దగ్గరికి వెళ్ళారు. అబ్బాయి తల్లిదండ్రులు కలిశారు. కలిసి ఫలానా చోట అమ్మాయి ఉందయా, గుణవంతురాలు, ఐశ్వర్యవంతురాలు, అనేక రకాలుగా పనిపాటలో ఆరుదేళ్ళు అమ్మాయి, భర్తను బాగా చూసుకుంటుంది, అద్దాలందరూ చూసుకుంటుందయా, మీరు ఆ అమ్మాయిని చేసుకున్నట్టయితే బాగుంటుంది అని చెప్పి అక్కడ వాళ్ళని ఒప్పించారు. ఇక్కడికి వచ్చి అమ్మాయి తల్లిదండ్రులు మీ అందరినీ కూడా ఒప్పించడం కోసం ఆ యొక్క ప్రక్రియ జరుగుతుంది. వేదోక్తంగా ఆ మంత్రాలు వస్తాయి. ఆ మంత్రాలను మీరు అర్పిస్తాం. ఆ ప్రక్రియ జరుగుతుంది, సేవిద్దాం. చతుస్సావృందంగో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
అనంతవేద శాఖాధ్యాయనే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార త్రయారిషే ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సకల నిష్కళంక స్వరూపాయ సురాసురార్చిత పాదపద్మయుగళాయ అఖిల లోకోన్నత పవిత్రాయ తత్రాణపరాయణాయ పరవ్యూహాభివంతర్యామి అర్చావతార స్వరూపిణే.
ఆర్తత్రాణపరాయణాయ పరబ్రహ్మ శర్మణో నప్త్రే.
అనంతవేద శాఖాధ్యాయనే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార త్రయార్షే ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ సకల నిష్కళంక స్వరూపాయ సురాసురార్చిత పాదపద్మయుగళాయ అఖిల లోకోన్నత పవిత్రాయ ఆర్తత్రాణ పరాయణాయ పర వ్యూహ విభవ అంతర్యామత్యావతార స్వరూపిణే వ్యూహే.
పౌత్రాయ.
అనంతవేదశాఖాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార
సాకార పరవ్యూహ విభంతర్యామర్చావతార గోత్రోద్భవాయ.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సకల నిష్కలంక సురాయ సురాసురార్చిత పాద పద్మయుగళాయ
పవిత్రాయ ఆర్తత్రాణపరాయణాయ
పరవ్యూహాభివంతర్యామర్త్యావతార స్వరూపిణే విభవే అనంత వేద శాఖాధ్యాయనే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార త్రయార్షే ప్రవరాన్విత అచ్యుత గోత్రాద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సురాసురార్చిత పాద పద్మయుగళాయ ఆర్తత్రాణపరాయణాయ
వాసుదేవ పుత్రాయ. స్వరూపాయ పరవ్యూహంతర్యామర్చావతార స్వరూపిణే
అర్చావతారే సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపాయ కన్యార్థిని వరాయ.
స్వామినే గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
సాలామృత సౌపర్ణమృతాహరణత్రయార్షే ప్రవరాన్విత సాలామృత గోత్రోద్భవే కశ్యప శర్మణ నప్త్రే
వృందం గోబ్రాహ్మణేభ్య
చతుర్వేద శాఖాధ్యాయిని సాలామృత సౌపర్ణమృతాహరణత్రయార్షే ప్రవరాన్విత
సాలామృత గోత్రోద్భవాం
వేదాత్మశర్మణ పౌత్రే
వృందం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. సాలామృతామృతాహరణ
త్రయార్షే సాలామృతం రాహణ త్రయార్షే ప్రవరాన్విత సాలామృత గోత్రోద్భవే శ్రీ విష్ణు చిత్త శర్మణ పుత్రే.
అందరూ కూడా చెప్పుకోండి. మమ పుత్రి విశ్వంబజనత్రీ
గోబ్రాహ్మణే విశుం భవతో చతుర్వేశాఖాధ్యాయిని సాలామృత సౌపర్ణమృతాహరణత్రయార్షే ప్రవరాన్విత సాలామృత గోత్రోద్భవే శ్రీ గోదానామ్నీం సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణీం వరార్థినీం కన్యా.
జాతక పరిశీలన చేశారు. భాగవతోత్సవం అంతా కూడా సంబంధం అటువైపు వాళ్ళని ఇటువైపు వాళ్ళని పెద్దలందరూ కూడా చెప్పారు, నచ్చ చెప్పారు. బాగుంటుంది, ఒకరికొకరికి వయసు తేడా ఏం లేదు, ఇబ్బందికరంగా ఏముండదు, స్వచ్ఛందానం కలుగుతుంది, వంశవృద్ధి జరుగుతుంది, సంపదలు ఉంటాయి, విజ్ఞానవంతులు అని చెప్పుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ గోత్రనామాలు చెప్తున్నారు. ఈ గోత్రనామాలు వినడం వల్ల ఏం జరుగుతుంది? ఇహ జన్మని జన్మ జన్మని పాపాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయట. ఎట్లా? ఎందువరకు అని ఎట్లాంటి వాడు అనంత వేదాలను కూడా అధ్యయనం చేసినవాడట శ్రీరంగనాథుడు. ఆయన పేరు ఆదినారాయణుడు అని చెప్పుకుంటారు. ఆయన ఎప్పుడు ఎట్లా ఉంటాడు అంటే ఏ యుగంలో చూసినా నిత్య యౌవనంగా ఉంటాడట. మనమేమో ఈ కలియుగంలో 120 సంవత్సరాల వయసుని మనం రాసుకొచ్చుకున్నాం. అప్పుడు బాల వృద్ధ బాల ప్రౌఢ వృద్ధ అని అనేక రకాల అవస్థలు మనం వెళ్ళిపోతుంటాం. కానీ స్వామి ఎల్లవేళలా కూడా నిత్యజీవనంగా వేచేస్తుంటాడట స్వామి. అట్లాంటి వాడు ఎట్లా ఉంటాడయ్యా? లావణ్యంగా ఉంటాడు. అని ఎట్లా ఉంటాడు? ఇంకా అమృత స్వరూపుడట. అని గోత్రం ఏంది? అచ్యుత గోత్రమట. అట్లాంటి వాడు అఖిలాండ కోటికి బ్రహ్మాండ నాయకుడు అని ఒక్కడేనట. అట్లాంటి వాడు ఎటువంటి కళంకం లేనివాడు అన్నాడు.
మనకు అనేక రకాల కళంకాలు ఉంటాయి. ఏం చేస్తూనే అన్ని నిందలతో ఉన్నటువంటి జీవితాన్ని మనం గడుపుతాం. కానీ మన శ్రీమన్నారాయణ రంగనాథుడు ఎటువంటి కళంకం లేని వాడట, నిష్కళంక స్వరూపుడు అని చెప్తున్నారు ఇక్కడ. తర్వాత అన్ని లోకాల్లో కూడా ఉన్నతుడు చెప్తుంది. అఖిల లోకోన్నత పరాయణాయ, పవిత్రుడు కూడా అతడు. ఎట్లాంటి వాడు? పవిత్రుడు. అన్నిటికంటే ఇంకా విశేషమైన బిరుదు నాకు. ఏమని? రక్షించాయా అని చెప్పి అరిస్తే తప్పకుండా రక్షిస్తాడట. ఎట్లాంటిది దాన్ని ఏమంటారు? ఆర్తత్రాణ పరాయణుడు అనే ఒక బిరుదు ఉందరా ఆయనకు. అట్లాంటి దాంట్లో ఆయన ముత్తాత గారి పేరు ఇదని, తాతగారి పేరు అదని, తర్వాత తండ్రి గారి పేరేమో కశ్యపుడు అని, తండ్రి పేరు వాసుదేవుడని, ఇతని పేరు శ్రీరంగనాథుని, ఇది వేంచేశాడు అని చెప్పి చెప్తున్నారు. ఆ తర్వాత అమ్మవారి యొక్క గోదమ్మవారి యొక్క గోత్రం కూడా చెప్తున్నారు, వారి యొక్క ప్రవరుడు కూడా చెప్తున్నారు. అమ్మ కూడా అనాగరిక కాదు, చదువుకున్నటువంటి విజ్ఞాన ఖనే. మన అమ్మాయి కూడా అట్లాంటిది ఏం కాదు, ఫుల్ ఎడ్యుకేటెడ్, కంప్లీట్ ఉన్నటువంటి అమ్మాయి. దాంట్లో ఈయన కూడా చతుర్వేద శాఖలు కూడా అభ్యాసం చేసింది. సౌభాగ్యంగా ఉంటుంది. విశ్వంభర అంటే విశ్వవ్యాప్తంగా పేరు దగ్గర పేరు తెచ్చేటువంటి స్థితి కలిగినటువంటి అమ్మ సౌపర్ణ గోత్రంలో సాలాపర్ణ గోత్రంలో ఉద్భవించింది అమ్మ. ముత్తాత గారి పేరేమో కశ్యపుడని, తాతగారి పేరేమో
వేదాత్మ శర్మణ
వేదాత్ముడని, తండ్రి గారేమో విశ్వచిత్తుడని, అమ్మాయి పేరేమో గోదై అని చెప్పి మనం పిలుచుకుందాం. అట్లా ఈ గోదమ్మని స్వామితో కలిపే ప్రయత్నంలో మనం అంతా కూడా ఈ యొక్క మీటయ్యాం. కాబట్టి ఉభయ పక్షాల వాళ్ళ నిర్ణయం మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని అంటే కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ఉభయ పక్షాలు ఎవరు? మీరంతా కూడా అమ్మ యొక్క పక్షం, మీరంతా కన్యాదాతలు, రంగనాథుడికి అత్తామామలు, గోదమ్మకి తల్లిదండ్రులు, రంగనాథుడికి అత్తామామలుగా మీరంతా వ్యవహరిస్తున్నారు. ఇక్కడ వేదికమైనటువంటి అందరూ కూడా భాగవతత్వం అంతా కూడా రంగనాథుడి పక్షమట. మనకు భాగవతత్వం అంటే కూడా బాగా ఇష్టం ఎందుకు? ఆయన ఎంతమంది భాగవతులు ఏం చేసుకుంటారు, ఆయన యొక్క పరివారమే భాగవతుడు, భాగవతులు అని చెప్పి పెట్టుకుంటారు అక్కడ. కాబట్టి భాగవత గోష్ఠితో ఉన్నటువంటి రంగనాథుడు ఆయన వరుడట. అట్లా వరుణ్ణి మనం అమ్మకి ఇద్దామా? ఇస్తారా మీ అమ్మాయిని? అంటే ఇక్కడ ఒక సంకల్పం చేసుకోవాలంటుంది. ఎందుకంటే అబ్బాయిలు సుగుణమంత్రాలు, సుందరి, తర్వాత మంచి వంశంలో ఉన్నటువంటి వాళ్ళు కావాలి వాళ్ళు కోరుకోవాలి. మగపిల్లవాడి వాళ్ళు మంచి మగపిల్లవాడేమో మంచి ఆడపిల్ల రావాలని, ఆడపిల్లవాడేమో మంచి భర్త రావాలి, రంగనాథుడు భర్త రావాలని, మగపిల్లవాడేమో గోదాదేవి అట్లాంటి అమ్మాయి భార్య రావాలని చెప్పి కోరుకోవాలట. ఈ యొక్క కళ్యాణ మహోత్సవాలు సంకల్పం పోతే కదా వివాహం కాని వాళ్ళు ఎట్లాంటి కోరుకోవాలి? అట్లా అంటే అందగత్తెలు కానీ వంశ ప్రతిష్ట ఉన్నవాళ్ళు కానీ ఇట్లాంటి వాళ్ళు రావాలి అని చెప్పి కోరుకోవడం ఒక సమంజసమైన కోరిక. కాబట్టి అమ్మని స్వామిని ప్రార్థిస్తూ అట్లాంటి కోరికతో ఈ యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహించుకొని ఆ యొక్క కోరికని నెరవేర్చుకుందరుగాక. జై శ్రీమన్నారాయణ.
మీరందరికీ ఒప్పుకున్నట్టయితే ఒక మంత్రం చెప్పుకుందాం. వృణీధ్వం వృణీమహే
వృణీధ్వం వృణీమహే.
అంటే మీకు ఒప్పందమైంది, మా యొక్క భాగవతత్వం ఒప్పందమైంది. ఏమని? రంగనాథుడికి గోదమ్మని ఇచ్చేటువంటి, గోదమ్మని చేసుకునే ఉద్దేశం, మీ అందరికీ గోదమ్మని శ్రీరంగనాథుడికి ఇచ్చేటువంటి ఉద్దేశం, అది మంచి ఉద్దేశమే, అది లోక కళ్యాణమే. కాబట్టి ఆ ఉద్దేశాన్ని మనం కూడా ప్రతిన పొందుతున్నాం. ఏమని? వృణీధ్వం వృణీమహే అహో దాస్యామి
అహో దాస్యామి.
ఇట్లా మనం చేసిన సంకల్ప బలం వల్ల భాగవతత్వంలో మరియు మీరంతా ప్రేరణ మేరకి వాళ్ళకి విధి విధానంగా వధువరు నిశ్చయతాంబూలం జరుగుతుంది. వేదికలు ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడి వాళ్ళు అక్కడే, అమ్మాయి తరపు వాళ్ళ అమ్మాయి ఇంట్లో, అబ్బాయి తరపు వాళ్ళ అబ్బాయి ఇంట్లో నిశ్చయతాంబూలాలు ఏర్పాటు చేసుకున్నారు. అమ్మాయి ఇంటికి అబ్బాయి తరపు వాళ్ళు ఏం చేశారు, అబ్బాయి ఇంటికి అమ్మాయి తరపు వాళ్ళు ఏం చేశారు అంటే ఇప్పటి కాలంలో అప్డేట్లు ఏంది, ఒకే వేదిక అబ్బాయికి అమ్మాయి కూర్చొని పెట్టి పెట్టాం. కానీ మన దగ్గర ప్రాచీన కాలం చరిత్ర కాబట్టి, మన వైభవం ప్రాచీన కాల వైభవం ఆలయం కాబట్టి సాంప్రదాయంగా ఉండేటువంటి స్థితిని మనం కొనసాగిస్తుంటాం. అట్లా అమ్మాయి ఇంట్లో పూల పండ్లు, అబ్బాయి ఇంట్లో వరపూజ కార్యక్రమాన్ని ఇక్కడ వేదిక మీద అందంగా మన భాగవతం నిర్వహిస్తున్నారు వేదికంగా. అట్లా సేవిద్దాం. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం
పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం
సమర్థప్రియాయే స్యాద్
సార్వభౌమ సార్వాయుషః పృథివ్యై సముద్రపర్యంతాయ ఏకరాఢితే ఆవిక్షితస్య కామప్రియే విశ్వే దేవా సభాతదయితే
ధాతా పరార్థా విష్ణవే జగపతి
యజ్ఞా why విష్ణుః స్తోత్రం జహాదే యజ్ఞాయ స్వాహ
ఏవాం తద ప్రతిష్టతి విష్ణవే స్వాహా ప్రతిష్టాయే స్వాహేతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నా విష్ణు ప్రచోదయాత్.
గోవింద
గోవింద.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. పూల పండ్లు వరపూజ కార్యక్రమాన్ని వేదికంగా స్వాములు విశేషంగా అమ్మవారిని తర్వాత స్వామివారిని విశేషంగా అలంకరింపజేసి ఆ యొక్క కార్యక్రమాన్ని సుసంపన్నం చేశారు. ఆ తర్వాత లగ్నపత్రిక వచ్చేసింది. సుముహూర్తాన్ని నిర్ణయించారు. సుముహూర్తానికి అమ్మాయి తరపు వాళ్ళందరూ అంతా కూడా శ్రీరంగనాథుడికి వర్తమానం పంపారు. గోదాదేవి వివాహం చేసుకున్నటువంటి సమయం ఆసన్నమైంది, మీరు ఏం చేయండి మీ పరివారంతో చెప్పి వర్తమానం పంపారు. ఆ వర్తమానం అందుకున్నటువంటి శ్రీరంగనాథుడు రంగ విమానంలో ప్రణవాకారం, ఆయనకు ఒక విమానం ఉంది.
అందరి దేవుళ్ళకు అనేక రకాల విమానాలు ఉన్నా మన శ్రీరంగనాథుడికి ప్రణవాకార విమానం ఉంది, ఓంకారముగా విమానంగా ఉంటుంది. అట్లా ఆ విమానంలో వేయించేస్తున్నాడు స్వామి. ఆయన ఒక్కడే వేయించేస్తున్నాడు, అతనితో పాటు ఆ పరివారం అంతా వేయించేస్తున్నారు. మనం ఇక్కడ శ్రీశాలపట్నంలో వేయించేస్తున్నాం అమ్మతో కలిపి. ఇక్కడికి వేయించేస్తున్నాడు స్వామి. మనం దీన్ని ఏమనుకుందాం, మనకి ఇష్టమైనటువంటి ప్రదేశంగా భావించమని చెప్తాం. ఏమనేది శ్రీవిల్లిపుత్తూరుగా భావించుకుందాం. శ్రీరంగనాథుడు శ్రీరంగం నుంచి వేయించేస్తున్నాడు రంగ విమానంలో. రంగ విమానం ఎట్లా ఉంది? ప్రణవాకారంగా ఉంది. ప్రణవాకార విమానంలో స్వామి వేయించేస్తున్నాడు. ఆ పరివారం అందరూ కూడా మన ఆలయ తరపున, మీ అందరి భక్తుల తరపున అందరూ కూడా వారికి విడిది ఏర్పాటు చేశారు. ఆ విడిదిలో స్వామి దిగాడు. ఆ విడిది నుంచి ఎదుర్కోలుగా స్వామి కూడా వేయించేస్తున్నాడు. పుష్పంగా దిగాడు. ఎదుర్కోళ్ళతో వచ్చి స్వామి మన వేదికను అలంకరించే విధంగా మనం ఒకసారి అద్భుతంగా ఊహించుకుందాం. అట్లా స్వామిని ఉదయం కూడా మనం స్వామిని వేయించేపు చేసుకున్నాం. అంతవరకు మన కార్యకర్తలంతా కూడా ఆ పల్లకిని మోసారు. పాపం స్వామి విశేషంగా ఉన్నాడు. రంగనాథుడు అంటే 14 అందగాడు. మన అందగాడు అయినటువంటి రంగనాథుడు 14 అడుగుల పొడుగుని చాలా విశాలంగా అక్షస్థలం కోటేరుటువంటి ముక్కు అట్లాంటి అందగాడైనటువంటి స్వామిని మనంత భక్తులంతా కూడా మన కార్యకర్తలంతా కూడా పొద్దున ఉదయం పూట పల్లకి సేవలు అమ్మని స్వామిని వేరువేరుగా తీసుకొచ్చి ఈ కళ్యాణ వేదికను అలంకరించేశారు. ఆ దృశ్యాన్ని మనం తలుచుకున్న, ఆ వీడియోను మనం చూసుకున్న అద్భుతమైన దృశ్యం అది. అట్లా మనం వీక్షణ చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ. శ్రీరంగనాథ స్వామి భగవానికి, గోదామ్మవారి భగవానికి జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
గట్టి మేళ. ఆగతాయ వరాయ అయంతో విష్టర
విష్టర విష్టరః ఆసనార్థం కూర్చం దద్యాద్.
అయంతో విష్టర విష్టర విష్టరః. దాన్ని ఎదుర్కొండం చేసుకొని అందమైనటువంటి కళ్యాణ వేదిక పైన పుష్ప మంటపం లాగా ఉన్నటువంటి యొక్క ఆయన భోగ మంటపంలో ఏం చేస్తున్నాడు. మనం పుష్ప మంటపాన్ని ఏర్పాటు చేసాం, కళ్యాణ మంటపాన్ని. ఈ పుష్ప మంటపంలో ఏం చేశాడు? ఏం చేసి అమ్మ పక్కన ఎదురెదురుగా కూర్చున్నారు వాళ్ళు. మనకు భౌతికంగా పక్క పక్క పక్కన కూర్చున్నా కనపడుతుంది, కానీ అమ్మనేమో తూర్పుముఖంగా వేంచేస్తుంది, స్వామి ఏమో అమ్మకి అభిముఖంగా పశ్చిమాముఖుడై ఈ కళ్యాణ మహోత్సవాన్ని మనకి దర్శింపజేస్తున్నాడు స్వామి. అట్లా దర్శించిన స్వామికి మొదటగా మన స్వాములంతా కూడా, మన భాగవతులంతా కూడా, మన మీ అందరి తరపున కూడా ఒక బంగారు సింహాసనాన్ని ఏర్పాటు చేశారు. దర్భ కూర్చో అంటారు దాన్ని. అది బంగారు సింహాసనంతో సమానం. ఆ బంగారు సింహాసనంలో దర్పంగా టీవీ కూర్చున్నాడు. ఆ యొక్క మొదటగా వరుడికి దర్శించి లాంఛనం జరుగుతుంది. ఆ లాంఛనంలో మొదటగా ఏం చేస్తారా అంటే పాద ప్రక్షాళన చేస్తారు. ఎక్కడెక్కడి నుంచి స్వామి ఏం చేస్తారు కదా, ఆ పాద ప్రక్షాళన చేతులు కడిగి ముఖం కడిగి బడులకు తీర్చాలి, అలసట తీర్చాలి అన్న ఒక సదుద్దేశంతో, వాత్సల్యంతో, ఒక ప్రేమతో ఆ అర్చక స్వామి అంతా కూడా వారికి పాదం పట్టుకుని పాదాన్ని సున్నితంగా కడుగుతున్నారు.
పన్నీటితో కడుగుతున్నారు. ఏ నీళ్ళది? అనేక రకాల సప్త సప్త సముద్రాలు, సప్త నదీ తీరాలతో కలిపిన తీర్థాన్ని ఆవాహన చేసుకుని, విరజాది తీర్థాన్ని ఆవాహన చేసుకుని ఆ యొక్క స్వామి యొక్క పాదాన్ని కడుగుతున్నారు. అందరికీ వినొస్తుందా? స్వామి యొక్క శ్రీరంగనాథ్ యొక్క పాదాన్ని సేవిస్తున్నారు మన స్వాములు. అందరూ కూడా సేవిద్దాం. ఇది బ్రహ్మకడిగిన పాదం అది. అట్లా మనకు కీర్తన వినుకుంటూ స్వామివారి యొక్క సేవించుకుందాం. ఓం ప్రదృష్టస్తవతే వీర్యాయ
కుశరాజరిష్టా యస్యారజద్రిశవిక్రమణిషదిక్ష్యంతి భువనాని విశ్వా.
ఇమం మేఘంగేయమనే సరస్వతి
శతద్రస్తామదశతా పరిష్ణియా తస్యాజిఘయ్యా రుణస్యాదిశో మయా.
అదో రాత్రజాయత సముద్ర అర్ణవః సముద్రాదర్ణవాసతి సముద్రాదర్ణవాసతి సంవత్సరో అజాయత సంవత్సర అర్ణవః సముద్రాదర్ణవాసతి సంవత్సరో అజాయత. అవరాత్ర శుశ్రూషి సూర్యాచంద్రమసో యథా పూర్వమదో దివంతృంచాంతరిక్షమదో శుభः తత్పృథివ్యాగం సవాంతరిక్షోదశి యథా వరంతం ఉదాత్తకమర్జునः ఏష భూతస్య వనోపస్య వర్తాः ఏష పుణ్యకృతా లోకానే మృత్యోర్హిణ్మయోः ధ్యావాపృథివ్యోర్మేకం సగం శుగంసుతः సరస్వతి ఆర్ద్రం జలతి జ్యోతిరహమస్మి జ్యోతిర్జలసి బ్రహ్మహమస్మి యోమస్మి బ్రహ్మామస్మి అహమేవాహం జ్యోతి స్వాహా. అకార్యకర్విజీర్ణోత్తేన పూర్ణः కృతల్పకः వరుణో పాపకపరిషదः తస్మాత్ వాతుముచ్యతే. అజో భూత్మాస్మంతి వీరాः పురంతు ఋషయः పురంతవరయः పురాదివర్షः పురాదిగౌషः ఆక్రాన్ సముద్రः ప్రథమేంద్రియాः పూర్ణశ్చ రాజాः విషావిత్రేసేన అద్య ప్రపంచమవావు సువాన.